Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. జగ్గంపేటకు చెందిన జేవీఆర్స్ గ్రూప్ అధినేత జీను మణిబాబు, బాలాజీ లాడ్జ్ బాలాజీ రెస్టారెంట్ అధినేత స్వర్గీయ సిరపు రాజశేఖర రెడ్డి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ వారి సోదరుడు బాలురెడ్డి రాజశేఖర రెడ్డి మిత్రబృందం రాజశేఖర రెడ్డి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై ముందుగా రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. క్రికెట్ పోటీలు ప్రారంభించారు. ముప్పై రెండు టీములు పాల్గొంటున్నాయి. టోర్నమెంట్ ఫస్ట్ ప్రైజ్ జీను మణిబాబు ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు, సెకండ్ ప్రైజ్ దేవరపల్లి మూర్తి పదిహేను వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు, థర్డ్ ప్రైజ్ ఎల్షెట్టి బుజ్జి ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు అందుకున్నారు.
ప్లేయర్స్ అందరూ చేసుకుంటున్నాను సోదరులారా. ఒక పక్క సంతోషం, ఒక పక్క బాధ. సంతోషం ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోయి ఐదు సంవత్సరాలు పైబడినా సరే ఇంతమంది స్నేహితుల్ని, ఇంతమంది ఆత్మీయ ఆత్మీయుల్ని సంపాదించుకోవడం చాలా అరుదు. ఆ సంపాదించుకున్న వ్యక్తి మన కోనరెడ్డి. మేము సరదాగా కోన కోన అని పిలుచుకునే వాళ్ళం రాజశేఖర్ని. భౌతికంగా మన మధ్య లేకపోయినా ఎప్పుడూ కూడా మన మనసుల్లో చిరస్థాయిగా కూడా ఉండే వ్యక్తి రాజశేఖర్. ఎందుకంటే ఎప్పుడూ కూడా మా కుటుంబం బాగోవాలని అతి కొద్ది మంది కోరుకునే వాళ్ళు ఒకడు రాజశేఖర్ కూడా. ఎప్పుడు నెహ్రూ గారు ఎమ్మెల్యే అవ్వాలి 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 అని ఎప్పుడూ కూడా తపన తాపత్రయంతో పని చేసే, ఏ మీటింగ్ అయినా సరే రేపు జరుగుతుంది లేకపోతే ఏ భోజనాలు పెడతామన్నా సరే ఇరవై నాలుగు గంటలు కూడా మాకు అందుబాటులో ఉండి వర్క్ చేసి పది మందిని ఐదు నిమిషాల్లో ఫోన్ చేస్తే ఒక వంద మందిని రప్పించగల కొద్ది మంది ఉంటారు. వంద మందిని రప్పించి కార్యక్రమాన్ని కూడా చాలా కార్యక్రమాలు సక్సెస్ చేసిన వ్యక్తి ఈ రోజు మన మధ్య లేకపోవడం అన్నది చాలా బాధాకరమైన విషయం. వ్యక్తిగతంగా కూడా నాకైతేనేమి మణిబాబుకి అయితేనేమి చాలా లాస్ మనిషి లేకపోవడం అన్నది. ఏదేమైనా దైవ నిర్ణయాన్ని మనం ఎవరూ కాదనలేము కాబట్టి ఆయన ఆత్మకి శాంతి కలగజేయాలని, ఇదే అభిమానాన్ని ఎల్లవేళలా మనం అందరూ కూడా చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆత్మ శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యొక్క మ్యాచ్కు
ఒకసారి సేకరణ్య.
Toss win by Manveerpalem.
ఇంకో బాల్ ఇవ్వండి, ఇంకో బాల్ ఇవ్వండి రా, ఇంకో బాల్ ఇవ్వండి అలా.
వెనకండి నువ్వు. ఓయ్ వెనకుండవా, తెగ తీసేస్తున్నా వీడియో.
ఎక్కడ ఎక్కడిది?